Bigg Boss నిఖిల్ని కన్ఫెషన్ రూమ్కి పిలిచి నీకు హౌస్మేట్స్ అందులో చాలా ఇష్టమైన పర్సన్స్ ఎవరు అంటే ఇంకా నిఖిల్ ఏమో ఇంట్లో ఉన్న అందరి పేర్లు చెప్పేస్తాడు. సో దాంతో బిగ్ బాస్ అంటాడు, అంతమంది పేర్లు కాదు, నీకు ఇష్టమైన ఒకళ్ళ పేరు చెప్పు అంటే పృథ్వీ పేరు చెప్తాడనమాట. సరే అలా అయితే మరి వెళ్ళిపోయిన వాళ్ళలోంచి ఎవరు ఇష్టం అని అడుగుతాడు బిగ్ బాస్. బిగ్ బాస్ మామూలోడు కాదమ్మా, చాలా తెలివైనోడు. సో వెంటనే అబ్బాయి అండ్ సోనియా అని చెప్తాడు నిఖిల్. అక్కడ కూడా వదిలిపెట్టాడు బిగ్ బాస్. ఒక్కళ్ళ పేరే చెప్పాలి అంటే ఎవరి పేరు చెప్తావు అని అంటే సోనియా అని చెప్తాడు నిఖిల్. సో లెటర్ వచ్చింది కదా, ఎలా ఫీల్ అవుతున్నావు అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని నిఖిల్ అడిగి చెప్పేసిన తర్వాత నీకు ఇంకా బిగ్ బాస్ ఏమైనా చెప్పాలని ఉందా అంటే ఫుడ్ పంపించండి బిగ్ బాస్ అందరికీ, మా మమ్మీ పంపించిందైనా పర్వాలేదు, మీరు పంపించినా పర్వాలేదు అని చెప్తాడు. తర్వాత బిగ్ బాస్ ఏమో నీ కళ్ళ ముందు ఉన్న కవర్ని ఓపెన్ చేసి చూడు అంటే ముందున్న టవల్ని ఓపెన్ చేసి చూస్తే అక్కడ నబీల్కి సంబంధించిన ఫుడ్ ఉంటుంది అండ్ ప్రేరణకి సంబంధించిన ఫుడ్ ఉంటుంది, సీతకి సంబంధించింది కూడా ఉంటుంది. నిఖిల్ ముందు ముగ్గురు ఆప్షన్ పెడతారనమాట. సో వెంటనే నిఖిల్ అబ్బా నాకే ఎందుకు బిగ్ బాస్ ఇంత టఫ్ కాంపిటీషన్ ఇస్తారు అన్నట్టుగా మాట్లాడతాడు. పాపం దానికి ముందే నబీల్ అండ్ సీత పక్క పక్కన కూర్చొని కాన్వర్జేషన్ చేసిన దాంట్లో మా ఇద్దరికి కావాలి అనే నెసెసిటీ ఎక్కువగా చెప్తారనమాట. నబీల్ కూడా నాకు కావాలి అంటాడు, సీత కూడా నాకు కావాలి అనేసి బాగా రిక్వెస్ట్ చేస్తారనమాట. సో అందుకే అనుకుంటా బిగ్ బాస్ ట్విస్ట్ లాగా ఉండాలని వీళ్ళిద్దరితో పాటు ప్రేరణను కూడా కలిపి పెట్టాడు. సో పోతే ఒకేసారి ఇద్దరికి ఛాన్స్ పోయింది కదా అట్లా అనుకున్నాడు బిగ్ బాస్. అయితే ఇక్కడ నిఖిల్ ఆలోచించిన విధానం నాకు చాలా బాగా నచ్చింది. నిఖిల్ బిగ్ బాస్ అడుగుతాడనమాట, ఇద్దరిని తీసుకోమంటారా అని. ఎందుకంటే అక్కడ ముగ్గురు ఇచ్చారు కాబట్టి ఇద్దరిని తీసుకోమని చెప్పి అడగడం చాలా మంచి ఐడియా అనిపించింది నాకు. నిఖిల్ సంగతి తెలిసిందే కదా, ఆయన అంటేనే అంతే. సో ఆయన ఏమంటాడు, లేదు ఒక్కరినే చూస్ చేసుకోవాలి, ఎవరిని తీసుకుంటావు అంటే చాలాసేపటికి ఆలోచించి ప్రేరణని తీసుకొని వస్తాడు నిఖిల్. బట్ రీజన్స్ అక్కడ రూమ్లో చెప్పడు, బయటకు వచ్చిన తర్వాత చెప్పేది ఏంటి అంటే ప్రేరణను చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి, నబీల్ ఆల్రెడీ మెగా చీఫ్ అయ్యాడు కాబట్టి సాటర్డే ఎపిసోడ్లో నాకు సార్ ఏమన్నా ఇస్తారేమో నబీల్కి. అండ్ సీత పాయింట్లో ఏమొచ్చి ఉంటుంది అంటే నాకు తెలిసి అప్పుడు ఫస్ట్ టైంలో ఎమోషనల్గా బొమ్మలు అవి ఇచ్చారు కదా ఒక్కొక్కటి మెమరీస్కి, దాంట్లో సీతకి కూడా తన డాల్ వస్తుంది కదా, బట్ ప్రేరణకి ఏం రాలేదు కదా, అందుకే అడుగుతాడు ప్రేరణకి ఆ రోజు ఏమన్నా వచ్చిందా అంటే ఏమీ రాలేదు తన నుంచి అనేసి అంటారు కదా. సో ప్రేరణకి అప్పుడేం రాలేదు కాబట్టి ఇప్పుడు ప్రేరణను చూస్ చేసుకున్నాడు. నిఖిల్ మంచి డిసిషన్ తీసుకున్నాడేమో అనిపించింది. బట్ అక్కడ నబీల్ అండ్ సీత ఇద్దరికి ఆ లెటర్స్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళిద్దరు పోయేపటికి ఆ లెటర్స్ ఫుడ్ పోయేపటికి చాలా బాధపడతారు. నబీల్ అండ్ సీత ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకునేటప్పుడు నబీల్ అంటాడనమాట సీతతోటి, బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేస్తారు. యాక్చువల్గా ఏమని చెప్తాడంటే, బిగ్ బాస్ నాకు ఫుడ్ ఇచ్చి సీతకి లెటర్ ఇచ్చినా ఓకే, లేదా సీతకి ఫుడ్ ఇచ్చి నాకు లెటర్ ఇచ్చినా ఒకటే, ఏదో ఒకటి చేయండి బిగ్ బాస్ అని రిక్వెస్ట్ చేస్తాడు. నబీల్కి వచ్చిన ఆలోచన కూడా బాగుందనిపించింది. బట్ బిగ్ బాస్ చూడాలి ఏం చేస్తాడనేది. సో ఇంకా చివరికి ప్రేరణకి వచ్చిన లెటర్ సారాంశం ఏంటో చూద్దాము. తన హబ్బీ పంపిస్తారనమాట లెటర్. మొత్తం చాలా ఫుల్ ఇంగ్లీష్లో ఉంటుంది. దాన్ని చూసి ప్రేరణ అంటుంది అనమాట, చెప్పాను కదా ఇదే చేస్తాడు నా చిన్ను, తన తన నాతో ఏదైనా మాట్లాడినా మేము ఏదైనా కాన్వర్సేషన్ చేసినా అంతే, కంప్లీట్ నేను పక్కన డిక్షనరీ పెట్టుకోవాలి, అలాంటి వర్డ్స్ యూజ్ చేస్తాడు అనేసి అంటదనమాట. ఎందుకు అంటే ఆయన రాసింది చాలా, అందరూ సింపుల్ ఇంగ్లీష్ రాస్తే ఈయన కొంచెం టఫ్ ఇంగ్లీష్ రాశాడనమాట అదే విషయాన్ని. సో అందుకని తను అంటదనమాట, నా హస్బెండ్తో నేను ఏదైనా కాన్వర్సేషన్ చేయాలంటే పక్క డిస్ డిక్షనరీ పక్కన పెట్టుకుంటానని. సో ఇంకా తన లెటర్ సారాంశం ఏంటో చెప్తాను. Your journey in the Bigg Boss is amazing, అంటే మీరు చాలా చక్కటి జర్నీని బిగ్ బాస్లో కొనసాగిస్తున్నారు. And you are giving your best and you are being incredible, చాలా నిజాయితీగా ఉంటున్నారు. At the same time you are giving bubbly, అంటే చాలా బబ్లీగా కూడా ఉంటున్నారు, ప్రదర్శిస్తున్నారు షోని. అట్ the same time మనకి పెళ్ళై పది నెలలే అయినప్పటికీ నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను, కానీ మీకు ఈ షో చాలా అవసరం అని నాకు తెలుసు కాబట్టి నేను మీకు సపోర్ట్ చేస్తాను. అంతేకాదు టైటిల్ విన్ అవ్వడానికి మీరు చాలా కష్టపడుతున్నారు, అది చాలా బాగుంది. నేను మిమ్మల్ని కలవలేను కాబట్టి మీ షో చూస్తూ నేను చాలా ఎంజాయ్ చేస్తూ మీరు నా దగ్గర ఉన్నట్టుగా నేను ఫీల్ అవుతున్నాను. నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను, త్వరగా మిమ్మల్ని కలవాలని ఉంది అని చెప్పేసి లాట్స్ ఆఫ్ లవ్ puttu అని చెప్పి మెసేజ్ రాస్తారనమాట. సో ఆ మెసేజ్ చూసిన వెంటనే ప్రేరణ అంటుంది, చూసారా ఇలాంటి మాటలే మాట్లాడతారు అక్కడ, చూసారా నేను కలవాలనుంది త్వరగా రా అని చెప్పి అంటున్నారు, ఇంకా షో అయిపోవడానికి సెవెంటీ వన్ డేస్ ఉంది కదా, మరి నేను అంత ఫాస్ట్గా ఎలా వస్తాను, you have నేను రావడానికి చాలా టైం పట్టిద్ది కాబట్టి అప్పటిదాకా నువ్వు వెయిట్ చేయాల్సిందే, కమ్ ఫాస్ట్ అని చెప్పకూడదు అన్న మీనింగ్లో మాట్లాడుతుంది అనమాట. సో అది ప్రేరణకు వచ్చిన లెటర్ సారాంశం. ప్రేరణకు వచ్చిన లెటర్ తన లవ్ మీకు ఎలా అనిపించింది, నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. అండ్ గైస్ మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. నెక్స్ట్ లైవ్ అప్డేట్తో మీ ముందుంటాను. బాయ్ బాయ్.